Pawan Kalyan గారు ఇంక గెలుపు ఇంకా ఆగదండి, ఆగదండి, అస్సలు ఆగదు.
ఆగదా? హ్మ్. హ్మ్.
వన్ సైడ్ అండి.
ఏం వాడిపోయారు అంటున్నారు ఇక్కడ, పాపం తిరగలేకపోయారు ప- Pawan Kalyan గారు, ఓపిక లేదు కింద.
Pawan Kalyan గారు తిరగనాకండి ప్రతి ఇది ఇది తిరగాలంటే ఆయన సామాన్యుడు కాదు కదండి.
హ్మ్. ఆ!
ప్రతి అలాగనే సామాన్యుడిలాగే తిరుగుతున్నాడండి ఆయన.
తిరుగుతున్నారు. హ్మ్.
ఏంటంటే మూలపేట అవనివ్వండి, ఉప్పాడ అవనివ్వండి, కొత్తపల్లి అవనివ్వండి, ఇలాగ సామాన్యుడు కదండి ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ పిఠాపురం ఆయన వస్తాం వల్ల అదృష్టం అనుకోవాలండి.
అదృష్టం అంటారా? హ్మ్.
కంపల్సరీ ఆయన వస్తామంటే అదృష్టం అండి.
హ్మ్. ఎందుకు? హ్మ్.
ఇప్పుడు వర్మ గారు వచ్చారండి, గీత గారు వచ్చారండి, పెండెం దొరబాబు గారు వచ్చారండి, కొప్పన మోహన్ రావు గారు వచ్చారండి, రకరకాల ఎమ్మెల్యేలు అందరూ వచ్చిన పిఠాపురం పిఠాపురంలాగే ఉందండి.
హ్మ్. హ్మ్. ఆ!
ఏనాటికి పిఠాపురం పిఠాపురంలాగే ఉందండి.
హ్మ్.
ఇప్పుడు ఈయన మొత్తం పిఠాపురం అదృష్టమే అండి.
హ్మ్.
ఆయన ఇంకా ఓటం అనేది జరగదండి. అది ప్రతి ఓటర్ కూడా ఆయనకు ఓటు వేయడానికి చూస్తున్న వన్ సైడే ఎలక్షన్ వన్ సైడ్ అవుద్దండి.
గెలుస్తారంటారా మరి? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ విషయంలో ముద్రగడ పద్మనాభం గారు వచ్చినా అయినా పోటీ చేశాడండి, అయినా ఇది లేకుండా పోయిందండి.
హ్మ్. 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 హ్మ్.
ముద్రగడ పద్మనాభం వచ్చినా ఆగదండి.
హ్మ్.
నిజంగా జగన్ గారే పోటీ చేసినా గెలుపు ఆగదండి, ఆగదండి.
జగన్ గారు పోటీ చేసిన అబ్బే! హ్మ్.
వాస్తవం అండి అది.
హ్మ్.
జగన్ గారు పోటీ చేసినా గెలుపు. పులిగొందుల్లో జగన్ గారికి ఎలాగో ఇవాళ పిఠాపురం Pawan Kalyan గారికి అలాగండి.
హ్మ్. ఉంటదంటారా? అలా తయారవుతదంటారా పిఠాపురం?
మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు నోట్ చేసుకోవచ్చండి, ఇంక అందులో డౌట్ లేదండి.
హ్మ్. ఏం గతంలో భీమవరం, గాజువాకలో జరిగినట్టే అవమానం ఏమైనా జరుగుతుందంటారా పిఠాపురంలో కూడా?
అవమానం అంటే ఆయన భీమవరం గాజువాక ఆయన ఏంటంటే చేశారు కానండి, మరి అక్కడ పొజిషన్ జనాల విధానం ఆయనకి నచ్చిందో నచ్చలేదో కానీ మేము గతంలో పిఠాపురం పోటీ చేస్తే అసెంబ్లీకి ఆయన ఎప్పుడో వెళ్ళిపోయానండి హండ్రెడ్ పర్సెంట్.
వెళ్ళిపోయినంటారు. హ్మ్. హ్మ్.
పిఠాపురం కదే ఆయన పోయినసారి ఎలక్షన్లో పిఠాపురం చేయమని మేము కోరుకున్నామండి.
ఏ. ఆ!
మరి ఆయన అక్కడ కోరుకున్నారండి.
ఆ!
ఆయన కోరుకున్నంతలో పాపం ఆయన ఏం తప్పు చేయడండి, ప్రజల కోసం ఆలోచించే మనిషి అండి ఆయన ఇప్పుడులో ఉన్న నాయకుల్లోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన కూడా మరి ఎలా మారతాడన్న తెలియదు కానీ ప్రజల కోసం ఆలోచించే మనిషిలాగే మాట్లాడుతున్నారండి ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ పిఠాపురం మాత్రం గెలుపు మాత్రం ఆగదండి.
హ్మ్.
ఒక యాభై అరవై డెబ్బై ఎనభై వేలు మెజార్టీ రావాలి కానండి, పిఠాపురం గెలుపు మాత్రం ఆగదండి.
హ్మ్. హ్మ్. చాలామంది నాన్ లోకల్ ఒకవేళ గెలిచినా ఓడినా ఇక్కడ ఉండరు, మనకి ఎమ్మెల్యేతో ఏదైనా పని ఉన్నా కూడా ఎమ్మెల్యే కనబడరు మన కంటికి అని కొంతమంది చెప్తారు.
ఆయన స్వహాసతులతో ఇక్కడ ఇల్లు కట్టుకుంటానంటున్నారండి.
హ్మ్.
అంత సినీ స్టార్ ఇల్లు కట్టుకుంటానంటే కంపల్సరీ కడతారు కూడానండి అది.
హ్మ్.
ఆయన నిజంగా గెలుపు అయితే ఆగదండి. మీరు గెలుపు కోసం మాట్లాడొద్దు, గెలుపు ఆగదు.
ఆగదు. ఓకే. హ్మ్.
ఆయన కట్టుకుంటారా కట్టుకోరా ఆయన పురమ ఆయన పెద్ద ఆయన కదండి. ఇప్పుడు chandrababu నాయుడు ఉన్నారంటే, పులివెందులో జగన్ గారు ఉన్నారంటే వాళ్ళు ఊళ్ళోనే ఉంటారు ఏంటి, వాళ్ళు ఎక్కడో దిక్కున ఉంటారు.
హ్మ్. హ్మ్. ఉండరులెండి. ఆ!
పనులు మళ్ళీ మామూలే చేసి కెపాసిటీ ఉండాలి.
ఆ!
కానీ ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో వచ్చారు, మీరు వర్క్ చేసుకుంటున్నారండి.
ఆ! ఆ!
ఆయన చేసి కెపాసిటీ ఉండగా ఉందిగా ఉండాలి కానీ ఆయనలో రావాలి కానండి.
అంతే. అవును. ఆ!
ఆయన ఎక్కడ ఉంటే ఏమైందండి?
అంతే. మీకు ప- మీకు అభివృద్ధి కావాలి.
ఇప్పుడు పిడా గీత గారు ఉన్నారండి.
హ్మ్.
పిఠాపురం మా డ్రైవర్స్ కాలనీ ఏంటండి గీత గారిది ఎక్కడో కాకినాడ అండి, ప్రజారాజ్యంలో గెలిచిందండి ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముక్కు ఒకసారి మూడు సార్లు నాలుగు సార్లు వస్తుందండి, అయిపోయిందండి.
హ్మ్.
ఎంఏ ఎంపీ కింద గెలిచిందండి, ఒకనాడు కనపడలేదండి.
హ్మ్. హ్మ్.
రకరకాలుగా రాలేదు అనుకోకూడదండి.
అంతేలెండి. డెవలప్ అయిందా లేదా?
లేదా పిఠాపురం ఆయన వస్తే మాత్రం పిఠాపురం కంపల్సరీ డెవలప్ అవుద్దండి, హండ్రెడ్ పర్సెంట్.
ఆ! మనకన్నీ కావాల్సినవన్నీ వచ్చినాయి రాలేదా? ఓకే అండి, ఓకే,
ఆయన గెలుపు మాత్రం ఆగదండి.
రైట్ అండి.